హలో హాయ్ నమస్తే వాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో చాలా మంది ఒక పది లక్షలు పదిహేను లక్షల లోపల ఇన్వెస్ట్మెంట్ కి రేట్లు పెరిగే విధంగా మనకి ముప్పై మూడు అంకణాల సైట్ కావాలని చెప్పి అడిగారు కదా. మీకోసం మంచి ఏరియా నుంచి మీకోసం సైట్ అయితే తీసుకొచ్చాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఆ సైట్ లో అయితే ఉన్నామండి. ఇదిగోండి, మనకి మనకి సైట్ బౌండరీస్ లో వచ్చేసి దిమ్మలతో కట్టి చాలా చక్కగా ఉంది. ముప్పై మూడు అంకణాలు వెస్ట్ ఫేసింగ్ తో వస్తుంది. అట్లాగే మనకి ముప్పై అడుగుల రోడ్డు ఉంది. ఓల్డ్ వెంచర్ అండి. డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి. ఇదిగోండి, మీకు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, చూడండి. ఆ బిల్డింగ్స్ కాడ మీరు ఎక్కడ కొనాలన్న ఒక అంకణం వచ్చేసి లక్ష యాభై లక్ష అరవై తక్కువ అయితే లేదండి. అక్కడ నుంచి ఈ సైడ్ కాడ ఒక వంద మీటర్లు ఉంటుంది. జస్ట్ మనకి ఏంటంటే ఇల్లు కట్టుకుంటే ఇటు వస్తే ఆటోమేటిక్ గా రేట్ అయితే పెరుగుతుంది. కానీ మీకు ముప్పై మూడు అంకణాలు కలిపి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ఫైనల్ గా పదమూడున్నర లక్షలకే ఇస్తారండి, డెడ్ ఫైనల్. ఇక్కడ అంతా కూడా ఇరవై లక్షలు, ఇరవై రెండు, ఇరవై మూడు లక్షలు కూడా అట్లా చెప్తున్నారు. కానీ రీజనబుల్ ప్రైస్. ఒకవేళ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం విజిట్ చేయండి, ఖచ్చితంగా రేట్ అయితే పెరుగుతుంది. ఇంత చిన్న బడ్జెట్ లో ఎక్కడా కూడా లేదు. ఈ సైట్ లొకేషన్ వచ్చేసి మనకి ఇటు బుజబుజ నెల్లూరు ప్లస్ ఏంటంటే చెముడుగుంట మధ్యలో ఉన్న మాగుంట ఎంక్లేవ్ బ్యాక్ సైడ్ వస్తుందండి.